హలో ఫ్రెండ్స్, ఈరోజు తీసుకొచ్చిన వీడియోలో ప్రజల రక్తాన్ని ప్లేట్లేసుకొని తాగేస్తున్న పోలీసులను పట్టుకొచ్చేశాను. ఈ పోలీసులు చేసిన చూత్య పనులను చూస్తే చెప్పుతో చంపలు వాయించాలనిపిస్తుంది మీకైతే. కాబట్టి అవేర్నెస్ కోసం చేసిన ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. ఇవాళ రేపు కొందరు పోలీసులు దొంగతనాలు చేసే దొంగలు నేర్చిపెట్టి వాళ్లే దొంగలుగా మారిపోతున్నారు. ఛత్తీస్గఢ్లోని ఒక మీ సేవా కేంద్రంలో రికార్డైన ఈ వీడియోలో ఒక పోలీస్ ఆఫీసర్ హడావిడిగొచ్చి ఏదో పని మీద వచ్చినట్టు కంప్యూటర్ ఆపరేటర్తో నాలుగు టైంపాస్ ముచ్చట్లు మాట్లాడి గోల్మాల్ చేసి ఆ కంప్యూటర్ ఆపరేటర్ మొబైల్నే లేపేస్తాడు. అలాగే ఫుల్ కాన్ఫిడెన్స్లో ఉన్న ఈ పోలీస్ ఆఫీసర్ గారు దొంగతనం చేసిన ఫోన్ని సైలెంట్గా జేబులోనే వేసుకుంటాడు. నిజంగా వా అన్నా వా. గైస్, మీరు ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు దుష్మన్లతో దొంగలతోనే కాదు పోలీసోళ్లతో కూడా జర పైలంగా ఉండాలి. ఎందుకంటే సెట్టింగ్తో సెల్ ఫోన్ల సంబురంగా మాట్లాడుతున్న ఈ సేటు చెప్పు సుశీల మల్లెపూలేమన్నా కావాలన్నా ఈరోజు అంటూ తీయగా పుల్లగా మాట్లాడుతూ చేతులు కుట్ట జర్రింత రోడ్డు మీదకి వచ్చిండో లేదో ఎర్ర డ్రెస్ వేసుకున్న దొంగోడు ఏకదం స్పీడ్లా వారిపోతాడు ఈడు ముందలికెళ్ళే. ఇగేముంది, పారిపోయినోడేమో పతివ్రత అయిండు, ఏం పాపం తెలియని వీడేమో పోలీస్ చేతుల పులిహోర ప్యాకెట్ అయిపోతాడు. చట్టానికి కళ్ళు లేవంటే ఏందో అనుకున్నా గాని మరీ ఇంత ఘోరంగా ఉంటుందని అస్సలు అనుకోలే. ఢిల్లీలోని మంగళపూరి నుంచి వచ్చిన ఈ వీడియోలో బైక్ పార్కింగ్ బిజినెస్ చేసే వ్యక్తి తన వద్ద ఇద్దరు పోలీసులు 50,000 రూపాయల లంచం అడుగుతుర్రని సిబిఐ టీం వాళ్ళకి కంప్లైంట్ ఇస్తాడు. ఇక్కడ నిలబడి ఉన్న పోలీసులలో ఒక పోలీస్ ఆఫీసర్ ఆ వ్యక్తి వద్ద 50,000 రూపాయల లంచం కోసమని ఆ వ్యక్తి దగ్గరికి వచ్చిండో లేదో సిబిఐ టీం వాళ్ళు రప్పునొచ్చేస్తారు. అలాగే ఒక పోలీస్ ఆఫీసర్ని వాళ్ళ వలలో కూడా వేసుకుంటారు. కానీ జనాలను బెదిరించే పోలీసే ఇక్కడ ఉత్సవడిపోయి భయపడిపోయి పారిపోతుంటాడు. కానీ సిబిఐ వాళ్ళేమన్నా తక్కువలా గట్టిగా పట్టుకుంటారు ఏడికి కదలకుండా. తరువాత లంచం డిమాండ్ చేసిన ఈ పోలీస్ ఆఫీసర్లను సస్పెండ్ కూడా చేసేస్తారు. ఉత్తరప్రదేశ్లో ఈ కార్ డాష్ క్యామ్లో రికార్డ్ అయిన పోలీసుల వీడియోను చూస్తే మీరైతే యూపీ పోలీసులకు వంగి వంగి సలాం కొడతారు కావచ్చు. మార్నింగ్ టైంలో మంచు కురుస్తుండగా బండి మీద పోతున్న పోలీస్ ఆఫీసర్ గారు హెల్మెట్ వేసుకుని వణుక్కుంటా వణుక్కుంటా బ్యాక్ సైడ్లో భద్రంగా కూర్చొని ఉంటాడు. కానీ బండిని మాత్రం ఖైదీ నడిపిస్తుంటాడు. ఆ బండి నడిపిస్తున్న ఖైదీ హెల్మెట్ కాదు, చేతులకు బేడీలు వేసుకొని ఉంటాడు.
నేరం చేసి లొంగిపోయినందుకు నాకు పెద్దగా బాధ లేదు, కానీ ఈ చల్లటి చలిలో నా చేత బండి నడిపిస్తున్నాడు చూడు, దానికే నా గుండెకాయ వణికిపోతుందండి.
గైస్, ఈ వీడియోని చూస్తే మన ఇండియాలో ఉండే కొందరు పోలీసులు ఎంత అలర్ట్గా ఎంత ఫిట్గా ఉన్నారనేది ఈజీగా అర్థమైపోతుంది మనకు. హిమాచల్ ప్రదేశ్లో ఒక వ్యక్తిని చంపేసి అరెస్ట్ అయిన క్రిమినల్ ఉచ్చబోసి వస్తానంటూ పోలీసుల బండి దిగి పోలీసు వాళ్ళను గోల్మాల్ చేసి చాలా స్పీడ్గా వారిపోతాడు. హత్య చేసిన క్రిమినల్ని కారులో పెండ్లి పిల్లగాన్ని వేసుకుపోతున్నట్టే సింపుల్గా బేడీలు కూడా లేకుండా వేసుకుపోతున్నారు. నిజంగా మన పోలీసులు చాలా గొప్పోళ్ళే. ఇంకా ఆ ఖతర్నాక్ క్రిమినల్ని పట్టుకోవడానికని పాపం ఈ పోలీసులను చూడండి ఎట్లా ఉరుకుతున్నారో. తాబేళ్ళన్నా జర స్పీడ్గా ఉరుకుతాయేమో.
మహారాష్ట్రలోని నాగ్పూర్కి చెందిన ఈ పోలీస్ ఆఫీసర్ గారి గుండాగిరిని చూస్తే మీ రక్తం సరసరమని సురుకులు పెడుతుంది. సారు హెల్మెట్ వేసుకోకుండా హ్యాండిల్లా పెట్టుకుని బుల్లెట్ మీద బిందాస్గా పోతుంటాడు. అప్పుడే బండి మీద పోతున్న ఒక యూట్యూబర్ సార్ హెల్మెట్ వేసుకోండి పద్ధతిగా రిక్వెస్ట్ చేస్తే సార్ లోపటున్న రౌడీ గుండగాడు బయటికి వచ్చేస్తాడు. అలాగే తనకు పంటి నొప్పి ఉందని తనను తిట్టకున్నా కూడా తిట్టామంటూ అబద్ధం చెప్పి యూట్యూబర్ చెంప మీదనే రప్ప రప్ప కొట్టేస్తాడు.
हेलमेट पहन लीजिए सर।
दांत का यार ट्रीटमेंट चालू है, पेन है मेरे को, समझा समझा। गाली किसको दिया तूने? गाली क्यों दिया तूने मेरे को?
मार रहे हो? गाली दिया मैंने?
हाँ? मैं दांत का ट्रीटमेंट दिया।
कहाँ गाली दिया आपको?
దాంతో నాకు న్యూస్ ఛానల్ ఉంది సార్ అనగానే సార్కి ఫ్యూజులు ఎగిరిపోతాయి. అలాగే బుల్లెట్ బండి ఎక్కిన పోలీస్ ఆఫీసర్ గారు ఈసారి మాత్రం హెల్మెట్ వేసుకుంటాడు. మరి ఇప్పుడేమైందో సార్ గారి పంటి నొప్పి. అపార్ట్మెంట్లో దొంగతనం చేసిన ఈ దొంగోడిని పట్టుకోవడానికని పోలీస్ ఆయన పోయి దొరలెక్కనే నిలబడతాడు దొంగోడి ముందల. కానీ దుంకిన దొంగోడు ఉసేన్ బోల్టులా ఉరికితే పోలీస్ ఆయన మాత్రం కొనఊపిరితో ఉన్న కిష్టితాత లెక్కనే ఉరుకుతాడు. మేబీ సార్కి గడ్డలైనట్టున్నాయి ఆడా. జేబుని గరం చేద్దామని పోయిన సారు లారీ డ్రైవర్తోనే లాఠీతో లడాయికి దిగేస్తాడు. కానీ లారీ డ్రైవర్ ఏమన్నా తక్కువ తిన్నాడా? నీ అమ్మ అంటూ లారీ లోపటున్న లాఠీని తీసి పోలీస్ ఆయనకు మాత్రం పిత్తుడు రాకుండా పిస్టింగ్ జామ్ చేసేస్తాడు. దాంతో ఉత్సావడిపోయిన పోలీస్ ఆయన దోస్తుగారిని దారా అని పిలుస్తాడు. కానీ ఆ దోస్తు పోలీస్ నేను రాన్పో దెంగి అనేస్తాడు. బట్ జేబుని గరం చేయడానికని పోలీస్ ఆయన తిన్నదరగంక తాకత్కి మించే తనలాడుతుంటాడు. దాంతో ఫైనల్గా లారాయన పోలీస్ ఆయనకు పైసలు ఇవ్వకుండానే నోట్ల మట్టి కొట్టేసి నీ అవ్వ తగ్గేదేలే అంటే వెళ్ళిపోతుంటాడు. రీసెంట్గా వెస్ట్ బెంగాల్లోని సిల్గురిలో రికార్డైన ఈ వీడియోలో తానియా రాయ్ అనే ASI lady police officer night time patrolling చేయడానికని జనాలుండే ప్లేస్కి వచ్చింది. రావడం రావడంతోనే ఏఎస్ఐ లేడీ పోలీస్ ఆఫీసర్ గారు జనాలంతా చూస్తుండగానే ఒక అమ్మాయికి ఉమ్మా అంటూ చుమ్మా ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. దాంతో పరేషాన్ అయిపోయిన పబ్లిక్ మేడంని పట్టుకొని పొట్టు పొట్టుగా తిడుతుంటారు. ఆ టైంలో మేడం తీర్థం వేసుకొని ఉంటుంది కడుపులా. ఇండోర్ ఎస్పీ అయిన ఖురేషి ఒక పోలీస్ స్టేషన్ని పర్యవేక్షించడానికని వస్తే స్టేషన్లో మొత్తం కంటి నిండా కునుకు తీరుతున్న కాట్రాజులే దర్శనమిచ్చిర్రు. ఇంకా ఈ పోలీస్ ఆఫీసర్ అయితే సల్లగాలి కోసమని శుభ్రంగా ప్యాంటిప్పి పడుకొని సారొచ్చుడు చూసి యాత్ర మాత్రంలో లేచి ప్యాంట్ వేసుకుంటా ఉంటాడు. ఈ ప్యాంట్ వేసుకుంటున్న సారు ఎట్లా రియాక్షన్ ఇస్తున్నాడు అంటే ఓయోలో లవర్తో దొరికిపోయినప్పుడు ఎలాంటి రియాక్షన్ ఇస్తారో సేమ్ సేమ్ అలాంటి రియాక్షన్ ఇస్తున్నాడు. రీసెంట్గా ఇండియాని చూడ్డానికి వచ్చిన సౌత్ కొరియన్ యూట్యూబర్ అయిన మూన్ సియోక్కి ఢిల్లీలో వచ్చినప్పుడు ఒక ట్రాఫిక్ పోలీస్ ఆయన దగ్గర నుంచి ఫైన్ పేరుతో 5,000 రూపాయల లంచం తీసుకుంటాడు. అందులోనూ లంచం తీసుకున్న 5,000 రూపాయల నుంచి ఒక 500 రూపాయల నోట్ని దయాగుణంతో రిటర్న్ కూడా ఇచ్చేస్తాడు. దానికి గాను యూట్యూబర్ అయిన మూన్ సియోక్కి అవాక్కైపోయి అలైబలై కూడా చేసుకుంటాడు ఆయనతోని.
Court fine 5,000 cash. Sorry.
Sorry? Okay. Okay, thank you very much.
That's enough.
Okay, thank you.
Thank you, thank you, thank you.
భక్తులు ఎక్కువగా దర్శనం చేసుకునే వారణాసిలో డ్యూటీలో ఉన్న ఈ పోలీస్ ఆఫీసర్ క్రౌడ్ ఎక్కున్న జనాలలో నుంచి ఫాస్ట్గా నడుచుకుంటూ పోతుంటాడు. ఆ క్రమంలో పోలీస్ ఆఫీసర్ గారు తన ముందొచ్చే ప్రతి ఒక్క ఆంటీని అమ్మాయిని గలీజ్గా టచింగ్ చేస్తూ పోతుంటాడు. ఇలాంటి గలీజ్ పనులు చేస్తూ పైశాచికానందం పొందే పోలీసులను కసికసిగా కరెంట్ షాక్ ఇచ్చి కోసి కారం పెట్టాలి, అప్పుడే తొవ్వకొస్తారీళ్ళు. పొట్టను పూరీల్లేకనే పొంగిచ్చున్నాయి మేడం పేదోళ్ల దగ్గర నుంచి దర్జాగా 200 రూపాయల లంచం తీసుకుంటది. ఇప్పుడు ఈ లంచం పైసలతో కంచం నిండా కోడి చికెనేసుకుని దర్జాగా తింటది కావచ్చేమే, ఇంకా పొట్టని పెద్దగా ఉబ్బిస్తుంది కావచ్చు. అయోధ్యలో రికార్డైన ఈ వీడియోలో ఒక ట్రాఫిక్ పోలీస్ సైకిల్ మీద ఇంటికి వెళ్తున్న వ్యక్తిని అనవసరంగా ఆపి అనవసరంగా గొడవకు దిగి ఆ సైకిల్ మ్యాన్ని కొట్టేస్తాడు. దాంతో కోపం కట్టలు తెంచుకున్న ఆ సైకిల్ మ్యాన్ ట్రాఫిక్ పోలీస్ గారి తాట తీసేస్తాడు. మూతిని రెండు చేతులతో మూసుకుంటున్న ఈ పోలీస్ ఆఫీసర్ ఏదో పెండ్లి పిల్లగాన్ని చూసి పెండ్లి పిల్ల ముఖం దాపెట్టుకుంటున్నట్టే దాపెట్టుకుంటున్నాడు. మరి సారు ముఖం దాపెట్టుకునేంత మంచి పని ఏం చేసిండంటే, యూపీకి చెందిన ఈ పోలీస్ ఆఫీసర్ అన్యాయంగా ఈ వ్యక్తిపై వేసిన ఫేక్ కేసును కొట్టేయడానికని 25,000 రూపాయల లంచం అడిగి ఫైనల్గా 10,000కు బేరం చేసుకుంటాడు. కానీ ఆ వ్యక్తి పోలీస్ ఆయనకు తెలియకుండా మెల్లగా పోయి ఏసీ బోళ్ళకు కంప్లైంట్ చేసేస్తాడు. ఇగేముంది, ఏసీ బోళ్ళు ఏకదం స్పీడ్లో వచ్చి అటాక్ చేయడంతో బేరం చేసుకున్న ఈ 10,000 పంగనామం పెట్టేసింది సార్కి. సో ఫైనల్గా అంతేగా ఈ వీడియో. ఈ వీడియో కేవలం సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్న పోలీస్ ఆఫీసర్ల గురించే, అంతేకాని మంచి పోలీస్ ఆఫీసర్లను బద్నాం చేయడానికి కాదు.